హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి హ్యుందాయ్ I ten, రీసెంట్గా మనం ఇదే కలర్ I ten ఒకటి సేల్ చేశాము. ఆల్రెడీ యూట్యూబ్లో కూడా అది నేను పోస్ట్ చేశాను వీడియో ఒకటి, two thousand fifteen model. So అది అయితే ఆల్రెడీ సేల్ అయిపోయింది. అండ్ అగైన్ మళ్ళీ చాలామంది అడిగారు I ten కావాలని. సో ఫిఫ్టీన్ అయితే దొరకలేదు మనకి, ఈసారి థర్టీన్ అయితే దొరికింది. And two thousand thirteen A P twenty nine అంటే ఇది TELENGANA పాసింగ్, అంటే కరీంనగర్ ఆర్టీఓ కింద ప్రజెంట్ అయితే ఉంది. అలా అని ANDHRA వాళ్ళు యూజ్ చేసుకోవడానికి లేదు లేదని కాదు, ANDHRA వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అండ్ TELENGANA వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా కొన్నట్లయితే వాళ్ళకి మనం ఏ డిస్టిక్ కొంటే ఆ డిస్టిక్కి ఎన్ఓసి తీసిస్తాము. అదే TELENGANA వాళ్ళు కొనుక్కున్నట్టయితే డైరెక్ట్గా ఎన్ఓసి తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో టోకెన్స్తో పని ఉండదు. సో ఈ వెహికల్ వచ్చేసి చూద్దాం, టచ్అప్స్ అయితే అయ్యాయండి అండ్ యాక్సిడెంట్లు అయితే ఏమీ లేదు, ఏ పార్టు రీప్లేస్ అయితే అవ్వలేదు. ఈ వెహికల్కి ఫ్రంట్ నాలుగు కూడా టైర్లు అనేవి కొత్తవి, రీసెంట్గానే వేసాము, ఒక టూ డేస్ అవుతుంది మనమే వేసామండి తీసుకొచ్చాక. అండ్ ఈ వెహికల్ వచ్చేసి చూసారా, కొన్ని టచ్అప్స్ అయితే అయ్యాయి, డ్యామేజెస్ అయితే ఫ్రంట్ రైట్ రైట్ సైడ్లో ఎటువంటిది అయితే లేదు. అండ్ ఒకసారి బ్యాక్ చూసుకున్నట్టయితే వెహికల్కి కొంచెం వెనక బంపర్ ఉంది కదా, ఈ బంపర్ కొంచెం డ్యామేజ్ అయ్యి ఉంది. అండ్ ఇది దీనికోసం మనం బంపర్ అయితే రీప్లేస్ చేయాల్సిన పని అయితే లేదండి, ప్లాస్టింగ్ వెల్డింగ్ అనేది చేస్తారు. సో అక్కడ చేయించుకోవచ్చు, ఒక మ్యాక్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ టు థౌసండ్ రూపీసే అవుతుంది, అంత మించి కూడా ఎక్కువ కాదు. సో వెహికల్ అయితే ఎర్రా అండి, ఇది బేసిక్ వెహికల్. సో ఈ వెహికల్ వచ్చేసి ఎక్స్టీరియర్లో ఆల్మోస్ట్ బాగుంది. అండ్ రైట్ సైడ్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ మాత్రం మీరు చూసుకుంటే చిన్న గీత ఉందండి, ఇదిగోని చూసారా, చాలా చిన్నది ఇది. ఇదేంటంటే ఇది దీనికి కూడా మనం పెయింట్ చేయాల్సిన పని అయితే లేదు, జస్ట్ బ్రష్ టచ్ అని ఉంటుంది, అది చేయించుకోవచ్చు. పాసిబుల్ అయితే కనుక నేనే చేయిస్తాను, పాసిబుల్ అవ్వకపోతే యాజ్ ఈజ్గా సేల్ చేస్తాను. ఎందుకంటే మాకు బ్రష్ అవి చేయాలంటే చిలకలూరుపేట నుంచి గుంటూరు వెళ్ళాలి. సో అది థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ వస్తాయి. సో అది పాసిబుల్ అయితే తెలియదు, పాసిబుల్ అయ్యి నేను గుంటూరు వెళ్తే పక్కా చేయించిస్తాను. అండ్ ఇంకా టైర్స్ వచ్చేసి సూపర్ ఉన్నాయండి, కొత్త టైర్లు. అండ్ ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే మాత్రం లేదండి, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. అండ్ ఎక్స్టీరియర్ విషయంలో చూస్తే చూశారు కదా, వెహికల్ రౌండ్ చూసినా కానీ ఎక్కడ ఏం కంప్లైంట్స్ లేవు, నేను చెప్పిన చిన్నవి తప్ప. హెడ్ లైట్స్ దగ్గర నుంచి టైర్ల దాకా అంతా సూపర్ ఉన్నాయి, డ్యామేజెస్ అయితే ఏమీ లేవు. అండ్ పోతే ఫ్రంట్ విండ్షీల్డ్ చూసారా, ఇది చూడండి, విండ్షీల్డ్ మామూలుగా కొంచెం లైట్గా క్రాక్ ఇచ్చిందండి, ఈ విండ్షీల్డ్ కూడా చేంజ్ చేసుకోవాలి. సో ఎక్స్టీరియర్కి వచ్చేసరికి ఇటు ఇంక వేరే కంప్లైంట్స్ అయితే ఏమీ లేవు. నాకైతే బాగుంది కారు, ఫ్యామిలీకి టూ థౌజండ్ థర్టీన్ మోడల్ ఇది, ఫ్యామిలీకి బాగుంటుంది. అండ్ ఒకసారి ఇంటీరియర్ చూద్దామా. ఇదిగో చూసేయండి ఇంటీరియర్. ఇంటీరియర్ మొత్తం బ్లాక్ లెదర్ సీట్స్ అయితే వేయించున్నారు, బాగుంది. ఇది ఎర్రా కదా, వెనకాల నాన్ పవర్ విండోస్ వస్తాయి, కానీ వీళ్ళు వెనకాల కూడా పవర్ విండోస్ అనేవి విడిగా బయట వేయించుకున్నారు, కంపెనీతో అయితే రావు. అండ్ చూడండి న్యూడిల్ మ్యాట్లు అయితే ఉన్నాయి కింద, ఫ్లోర్ కూడా ఫుల్ మ్యాట్ అయితే ఉంది. సో మ్యాట్స్ కూడా ఏం చేంజ్ చేసే పని లేదు, సీట్ కవర్స్ చేంజ్ చేసే పని లేదు. అండ్ రూఫ్ వచ్చేసి రూఫ్ కూడా నీట్గా ఉందండి, డర్టీగా అయితే ఏమీ లేదు. డోర్స్ కూడా ఏం ఎక్కడ ఏం పగలటం కానీ గీతలు కానీ ఏమీ లేవు, డోర్స్ కానీ. అలాగే డాష్ బోర్డ్ కూడా బాగుంది.
సో మీకు మెయిన్గా వచ్చేసి మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి ఇది కంపెనీ ఫిట్టెడ్ కాదండి, వీళ్ళు వేయించిన ఫిట్టెడ్. అండ్ ఏసీ అయితే చిల్లు ఉంది, ఎటువంటి కంప్లైంట్ ఏసీ కూడా ఏం లేదు. దీనికి ఎయిర్ బ్యాగ్స్ లాంటివి ఏమీ రావు. ఫ్రంట్ ఎండ్ మాత్రమే పవర్ విండోస్ అనేవి వస్తాయి. సెంట్రల్ లాకింగ్ అయితే ఉంది. అండ్ ఈ మ్యూజిక్ సిస్టమ్ అనేది పనిచేస్తుందో లేదో కూడా చూద్దాం. ఓకే, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్క్ అవుతుంది, టచ్ కూడా వర్క్ అవుతుంది. అండ్ ఈ వెహికల్ డ్రివెన్ వచ్చేసి అరవై ఎనిమిది వేలు తిరిగిందండి. నైంటీ నైన్ పర్సెంట్ రీడింగ్ అయితే జెన్యున్ రీడింగే ఉంటుంది. ఎందుకంటే ఇవి పెట్రోల్ అండ్ ఫ్యామిలీ వెహికల్స్ కాబట్టి అంతకన్నా ఎక్కువ తిరిగే ఛాన్సెస్ చాలా తక్కువే ఉంటాయి. అండ్ ఇంటీరియర్ బాగుంది, ఎక్స్టీరియర్ బాగుంది. మరి ఇంజిన్ కూడా చూద్దామా? ఇదిగో చూసేయండి, ఇంజిన్ కూడా చాలా స్మూత్ అంటే స్మూత్ రన్నింగ్ ఉంది. ఎటువంటి మీకు గ్యాస్ రావటం కానీ ఆయిల్ కానీ ఏమీ కొట్టట్లేదు. చాలా బాగుంది ఇంజిన్ అయితే. చూసారు, ఇదంతా జస్ట్ డస్ట్ అండి. యాక్చువల్లీ నేను ఎందుకు క్లీన్ చేయకపోయినా ఇవి అంటే మన గుంటూరు విజయవాడ అనుకోండి, ఇవి క్లీన్ చేయించవచ్చు, కొంచెం దానికి ఎక్స్పర్ట్స్ ఉంటారు. మా చిలకలూరుపేటలో అంత ఎక్స్పర్ట్స్ లేరండి. వాటర్ కొట్టించామనుకోండి, అవి ఈసీఎం మీద వాటి మీద పడిందంటే ఇంక అయిపోతాం, ఇంకా ఖర్చు అనేది చాలా పెరిగిపోతుంది. సో నేను ఇంజిన్కి ఈ వాటర్ వాష్ లాంటివి అయితే చేపియం. మీకు కార్ బజార్లో వాటిలో చూసినట్టయితే వాళ్ళు ఒక టూ త్రీ థౌసండ్ ఖర్చు పెట్టేసి అవన్నీ నీట్గా చేయించి పెడతారు. బట్ మనం ఏంటంటే యాసిడ్గా తీసుకొని చాలా తక్కువ బార్గెన్తో తక్కువ ప్రాఫిట్స్ రీసేల్ చేస్తాం కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్నవి నేను చేపించలేను. చేపించకుండా అంతే ఇస్తున్నాను, అంతే తప్ప ఇవి కుదరదని కాదు. అండ్ చూసారుగా టోటల్గా ఇంజిన్ ఎలా ఉంది. Engine, interior, exterior all over good అండి. వెహికల్ ఎటువంటి కంప్లైంట్ లేదు. అలాగే సస్పెన్షన్ కూడా చాలా బాగుందండి. సస్పెన్షన్ కూడా మీరు ఎటువంటి చేయించుకోవాల్సిన పని లేదు. సో నేనైతే నేను అనుకుంటుంది అయితే ఈ వెహికల్కి సంబంధించి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ఉందా అంటే ఒక ఫోర్ థౌజండ్ ఇన్సూరెన్స్ అండి థర్డ్ పార్టీ, అండ్ ఒక three to three point five hundred five thousand అంటే త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అవ్వచ్చు ఆ విండ్షీల్డ్. అంటే seven point five seven point five ఇంకేదైనా అయితే ఒకటి రెండు వేలు పెట్టుకున్నా కానీ ఒక టెన్ థౌసండ్ అండి మ్యాక్స్. ఒక టెన్ థౌసండ్ అయితే ఈ వెహికల్కి మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంత మించి అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఆండ్రాయిడ్ వాళ్ళే వేయించారు, బ్యాక్ పవర్ విండోస్ ఉన్నాయి, సీట్స్ బాగున్నాయి, టైర్లు కొత్తవి న్యూ టైర్స్ ఉన్నాయి, అండ్ ఏసీ వర్కింగ్ ఉంది, సస్పెన్షన్ బాగుంది. ఇంకేం కావాలి చిన్న చిన్న కారుకి? చిన్న ఫ్యామిలీ కారుకి అయితే అవసరానికి తగ్గట్టు అన్నీ ఉన్నాయండి. అండ్ వెహికల్ కూడా చాలా బాగుంటుంది, ఎయిటీన్ టు ట్వంటీ మైలేజ్ కూడా వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి, థర్టీన్లో మ్యానుఫ్యాక్చర్ అయింది అండ్ రిజిస్ట్రేషన్ కూడా టూ థౌజండ్ థర్టీనే. సో ఈ కార్ మీకు ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కానీ నాకు కాల్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Sorry అండి, ప్రైస్ చెప్పడం మర్చిపోయాను, అందువల్ల మళ్ళీ మీకు కంటిన్యూ చేస్తున్నాను. ఈ కార్ ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్స్ అండి, టూ ల్యాక్స్ చెప్తున్నాను. కార్ అయితే చిలకలూరుపేటలో ఉంది. టూ ల్యాక్స్ అయితే చెప్తున్నాను. బార్గెన్ అనేది చాలా లిటిల్ బిట్ ఉంటుంది, మీకు తెలుసు కదా, మన దగ్గర ఎక్కువ ఉండదు, చాలా తక్కువ ఉంటుంది. అండ్ నేను కూడా చాలా తక్కువ మార్జిన్ తీసుకుంటాను. సో టూ ల్యాక్స్ అయితే చెప్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.